మీరు ఏ మీరు ఏ వృత్తిలో పోయినా, ఏది మీరు చేసినా, ఒక ఫైన్ ఆర్ట్స్, ఒక ఫైన్ స్కిల్ మీరు నేర్చుకున్నారంటే ఖచ్చితంగా you will outshine in wherever you are performing, whatever you are performing.
రూమ్ నంబర్ ఫైవ్లో క్రాఫ్ట్ ఆర్ట్తో తయారు చేయబడిన తయారు చేయబడినవి చూస్తున్నారు కదా, చూడండి.
So కాబట్టి ఇక్కడ వచ్చిన వాళ్ళకి అందరికీ తెలుసు, ఒక బ్యూటిషియన్ కోర్స్ చేస్తే బేసిక్ ఏంటి? ఫస్ట్ ఏం స్టార్ట్ చేస్తారు? బేసిక్ ఐబ్రోస్. కానీ వంద మంది ఐబ్రోస్ చేస్తే ఇద్దరు మాత్రం సరిగా చేయగలుగుతారు, మిగతా అంతా వేస్ట్. అవునా కాదా? అవునా కాదా? మీరు ఎన్నో ఫేషియల్ చేసి ఎన్నో మసాజ్ అంత పక్కన పెట్టి ఐబ్రోస్ సరిగా ఉంటే ఫేస్ అందంగా కనపడుతుందా కాదా? That is the basic, that is the hardest. వంట చేస్తున్నాము, అవునా కాదా? వంటలో అంతకన్నా కష్టం ఏంటి? తాగితే ఆ రెండు కప్పు చాయ్ సరిగా ఉంటేనే తాగుతారు, లేకపోతే పక్కనే పెడతారు. చాయ్ అందరూ చేస్తారు, కానీ మంచి చాయ్ చాలా తక్కువ మంది చేస్తారు. బేసిక్ గుడ్డు వస్తుంది, కిరాణా షాప్లో గుడ్డు గుడ్డు వస్తుంది. సో ఒక డబ్బా ఓపెన్ చేసి ఏదో ఒక గుడ్డు, మీ ఇష్టమైన గుడ్డు మీరు పిక్ చేస్తే ఆ గుడ్డు మంచి ఉంటే ఆ కిరాణా షాప్ నుంచి మీరు హోల్సేల్గా తీసుకుంటారు. లేకపోతే కానీ ఎవ్రీ డే మీరు ప్రాక్టీస్ చేస్తూ ఎవ్రీ డే మీరు మంచి ర్యాండమ్ శాంపుల్ని తయారు చేస్తూ పోతే తప్పకుండా ఒక పర్ఫెక్ట్ శాంపుల్ మీరు తయారు చేయగలుగుతారు. One day it will be appreciated. అది మాత్రం మీరు గమనించాలి. దానికోసం బేసిక్ హార్డ్ అయినా బేసిక్ అవసరం లేదు, ఎఫర్ట్ అవసరం లేదు. ఏం అవసరం? ఎఫర్ట్ అవసరం ఉండకపోతే ఏం అవసరం? ఎఫర్ట్ అవసరం. ఎఫర్ట్ అందరూ పెడతారు, ఎఫర్ట్ అందరూ పెడతారు. ఎవరైనా ఎక్స్ట్రా ఎఫర్ట్ పెడతారు వాళ్ళకే మా చాలా మందికి ఎనభై, ఎనభై ఐదు, తొంభై డే నైట్ ఒక్కటి చేసి ఎక్స్ట్రా ఎఫర్ట్ పెట్టి కష్టం చేస్తేనే అది మనం సాధించగలుగుతాము. సో కాబట్టి ఆర్ట్ సైన్స్ చేస్తారు, కానీ కొంతమందికి మాత్రం ఆ ఫినిష్ వస్తుంది. ఎవరికైనా ఆ ఫినిష్ వస్తుంది. అపార్ట్ ఫ్రమ్ న్యాచురల్ యాప్టిట్యూడ్ వారు బాగా హార్డ్ వర్క్ చేస్తే ఆ మీరు ఏదో నేర్చుకున్నారు, ఎవ్రీడే ఏదో ఒక పరంగా దానికి మీరు మీరు యూజ్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడు చాలా రకాలు గవర్నమెంట్ అంటే ఇక్కడ చాలా జిల్లాల నుంచి పిల్లలు వచ్చారు మీ ఆర్ట్. సో ఇక్కడ మీరు ఈ గోడ మీద మంచి పెయింటింగ్ పెట్టుకోవడం జరిగింది. కొంతమంది చిన్న చిన్న బట్టలు తయారు చేశారు. కానీ రియల్గా మీరు చేస్తే ఇప్పుడు ఎక్కడ చూసినా ఒక బుటీక్ ఉంటది, ఏ గల్లీలో చూసినా ఒక టైలర్ షాప్ ఉంటది. కానీ బేసిక్ ఒక బ్లౌజ్ కుట్టించి ఒక వంద షాప్ ఉంటే ఇద్దరికి వస్తుంది. కాబట్టి ఇప్పుడు మన వాళ్ళు మన దగ్గర training తీసుకున్న వాళ్ళు ట్రైనింగ్ అయిపోయినా కూడా ఇంట్రెస్టెడ్ వాళ్ళు ఒక రెండు మూడు గోడలు మీరు Murals paintings పెట్టండి.
Room number five craft work.
అప్పుడు వాళ్ళ రియల్ స్కిల్ బయటకు వస్తుంది, యూజ్.